Hello viewers, welcome to Telugu Prabha TV. Akhanda 2 సినిమాకి సంబంధించి తాజాగా డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ జరిగింది. అలాగే ఒక ప్రముఖ టాలీవుడ్ అగ్ర నిర్మాత కూడా ఈ సినిమాకి సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఏంటి ఆ వ్యాఖ్యలు, అలాగే డిస్ట్రిబ్యూటర్స్ జరిగిన మీటింగ్లో ఏం జరిగింది అనేది మన సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
So Akhanda 2 రిలీజ్కి సంబంధించి అందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో తాజాగా డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ కూడా జరిగింది.
అవును.
అలాగే మన అగ్ర నిర్మాత పిజి విశ్వప్రసాద్ గారు కూడా ఈ సినిమాకి సంబంధించి ఇండైరెక్ట్గా వేరే సినిమాకి సంబంధించి కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. సో పూర్తి డీటెయిల్స్ ఏంటి వీటికి సంబంధించి?
సో ప్రస్తుతం అయితే అందరి కన్సర్న్ ఒకటే, అఖండ 2 ఎప్పుడు రిలీజ్ చేయాలి ఏంటి. సో అది కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల దురదృష్టవశాత్తు ఆగిపోయిన సంగతి తెలిసిందే. ఎందుకంటే నేషన్ వైడ్గా ఆ సినిమాని రిలీజ్ చేయడానికి ఏర్పాటు జరిగాయి. పాన్ ఇండియా సినిమాగా చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఒక మామూలుగా అయితే ఒక తెలుగు సినిమా రీజనల్గా రిలీజ్ చేయడం అనేది ఒక ఎత్తు అయితే, ఒక పాన్ ఇండియా సినిమాని రిలీజ్ చేయడం అనేది ఇంకొక ఎత్తు.
అవును.
సో అన్ని చోట్ల కూడా అన్ని భాషల్లో కూడా ఆ సినిమా రిలీజ్ చేయడానికి అక్కడ సానుకూలమైనటువంటి పరిస్థితులు, వాతావరణం ఉండాలి. సో ఇప్పుడు హిందీ బెల్ట్లో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ఏదైతే డిసెంబర్ 5 అనేది చాలా ప్లాన్డ్గా చేసుకున్నారో అదంతా కూడా ఒక్కసారి డిస్టర్బ్ అయిపోయింది. సో ఇక్కడ కూడా మనకి అందరికీ తెలుసు, బాలయ్య సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ స్థాయిలో రిలీజ్ అవ్వబోతుందో అందరికీ తెలిసిందే. దీంతో ఒక్కసారిగా మొత్తం వ్యవస్థ అంతా కూడా దాన్ని ఏమంటారు, అతలాకుతలం అయిపోయింది అంటారు కదా, అలా అయిపోయింది.
స్తంభించిపోయినట్టుగా అయిపోయింది.
ఆ సినిమా కోసం అన్ని ఏర్పాట్లు చేసుకొని థియేటర్ని రెడీ చేసుకున్న తర్వాత అది ఆగిపోతే ఏ సినిమాని ప్రదర్శించాలి థియేటర్లో అనేది పెద్ద సమస్య కూర్చుంది ఇప్పుడు. సో థియేటర్లన్నీ చాలా వరకు కూడా ఖాళీగా కనిపిస్తుండటం మనం చూస్తూ ఉన్నాం అప్పటి నుంచి కూడా. అలాగే ప్రతి సింగిల్ స్క్రీన్ థియేటర్ దగ్గర బాలకృష్ణ కటౌట్లు అలా ఇప్పుడు దర్శనమిస్తా ఉంటే చాలామంది ఉసూరుమంటున్నారు అవన్నీ చూసుకుంటూ. సో ఎలా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎలా అయిపోయింది, థియేటర్ దగ్గర ఎలాంటి పండగ వాతావరణం ఉండాలి కానీ ఎలా కనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా బాధపడుతున్న సందర్భం. సో ఈ సమస్యని పరిష్కరించడం కోసం ఒక కొత్త డేట్ని అన్వేషించడం కోసం ఆదివారం రోజు నిన్న సాగర్ సొసైటీ, హైదరాబాద్లో ఉండే సాగర్ సొసైటీలో ఒక మీటింగ్ జరిగింది. డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా, అంటే ఈ సినిమాని రెండు తెలుగు రాష్ట్రాల్లో కొనుగోలు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిస్ట్రిబ్యూటర్లు, తమ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ద్వారా రిలీజ్ చేయడానికి ఎవరైతే సిద్ధమై ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి దిల్ రాజు గారి ఆధ్వర్యంలో నిన్న మీటింగ్ అయితే జరిగింది. మరి ఏం జరిగింది, డేట్ ఏంటి నిర్ణయించారు అనేది తెలుసుకోవాలనేటువంటి కుతూహలం అందరిలో కూడా ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి అధికారికమైనటువంటి ప్రకటన రాలేదు. దాంతో అసలు ఏం జరిగింది ఏంటి, సో వీళ్ళందరూ కూడా నందమూరి ఫ్యాన్స్ అందరూ కూడా తట్టుకోలేకపోతున్నారు ఈ ఉత్కంఠని, ఏం జరిగింది ఏంటి అని.
చర్చలు
సో మనకి అందినటువంటి సమాచారం ప్రకారం అయితే స్టిల్ శనివారం రోజు ఎలాంటి స్థితి ఉందో ఈ సమావేశం జరిగే ముందు వరకు ఎలాంటి స్థితి ఉందో స్టిల్ అదే డైలమా ఇంకా కొనసాగుతూ ఉందని చెప్పేసి మనకి తెలుస్తున్నటువంటి సమాచారం.
అలాగే ఉంది.
అంటే నిన్న జరిగినటువంటి మీటింగ్ లో ఒక కంక్లూజన్కి రాలేకపోయారు అందరూ కూడా. కాకపోతే మనకి తెలిసినటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం అయితే అత్యధిక శాతం మంది మాత్రం డిసెంబర్ 12 రావాలి. మళ్ళీ డిసెంబర్ అంటే కొంతమంది ఏంటంటే డిసెంబర్ 25 అయితే బాగుంటుంది అనే ఆలోచన చేస్తున్నారు. కొంత అప్పటికైతే ఫెస్టివల్ వాతావరణం కూడా ఉంటుంది, క్రిస్మస్ కూడా కలిసి వస్తుంది. పైగా ఆ తర్వాత 2 వారాల తర్వాత ఎడుతిరిగి సంక్రాంతి ఉంది. సో అది కూడా కొంత యాడ్ అవుతుంది ఈ సినిమాకి. ఆ పండగ అట్మాస్ఫియర్ కూడా దీనికి యాడ్ అవుతుంది. అందువల్ల అది కరెక్ట్ గా ఉంటుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ అప్పటికి ఈ వేడి తగ్గిపోతుంది కాబట్టి డిసెంబర్ 12th కనుక రిలీజ్ చేస్తే కనుక ఇప్పుడు అందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి ఓపెనింగ్స్ వస్తాయి. పైగా ఈ వారం రోజుల పాటు అంటే అవతార్ అనే సినిమా నేషనల్ వైడ్ వస్తుంది, కానీ నార్త్ బెల్ట్ దాని ఎఫెక్ట్ ఉంటే ఉండొచ్చు, కానీ తెలుగునాట మాత్రం మనకు మాత్రం మెయిన్ ఇదే కరెక్ట్ అయినటువంటి డేటు అని చెప్పేసి ఎక్కువ మంది డిస్ట్రిబ్యూటర్లు అభిప్రాయపడినట్టు మన దృష్టికి వచ్చింది. అయితే అందు గురించి ఏ విషయము తేల్చకుండా నిర్మాతలు వీళ్ళైతేనేమో కొంత టైం ఇస్తే గనక వెసులుబాటు ఉంటుంది. ఈ లోపల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక పరమైన న్యాయపరమైనటువంటి సమస్యలు వీటన్నిటినీ కూడా పరిష్కరించుకోవడానికి తగినంత సమయం కూడా మనకు ఉంటుంది. అందువల్ల డిసెంబర్ 20 అయితే బాగుంటుంది అని మేకర్స్ వాళ్ళ భావన, వాళ్ళ అభిప్రాయం. కానీ ఇప్పుడు నిజం చెప్పాలంటే వాళ్ళ చేతుల్లో నుంచి కూడా ఇప్పుడు ఏమీ లేదు, దాటిపోయింది. సో ఇప్పుడు అందరూ డిస్ట్రిబ్యూటర్లే నిర్ణయించబోతున్నారని మనకు తెలుస్తూ ఉంది. అయితే మరి డిసెంబర్ 12th నిజంగా వస్తుందా లేదా, దానికి తగ్గట్టుగా మరి ఈ కొంచెం సమయం సరిపోతుందా మళ్ళీ రిలీజ్ కి? ఎందుకంటే ఇది పాన్ ఇండియా రిలీజ్ కాబట్టి మరి మిగతా ఏరియాల్లో పరిస్థితి ఏంటి, తమిళనాడులో పరిస్థితి ఏంటి, నార్త్ లో పరిస్థితి ఏంటి, కర్ణాటకలో పరిస్థితి ఏంటి, సో ఇలాంటి ఈక్వేషన్స్ అన్నీ ఉన్నాయి. పైగా ఓవర్సీస్ వచ్చేటప్పటికి అక్కడ కూడా పరిస్థితి అనుకూలంగా ఉండేటట్లు కనిపించట్లేదు. సో ఇది అంటే 12 కనుక రిలీజ్ చేస్తే థియేటర్లో స్క్రీన్స్ దొరకలేని పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఇచ్చినా వచ్చినా కానీ మళ్ళీ 19వ తేదీ నుంచి అవతారిక స్క్రీన్స్ అన్ని కూడా వెళ్ళిపోతాయి. కేవలం మనకు ఉండేది వారం రోజుల సమయం మాత్రమే. సో ఇది సరిపోదు ఓవర్సీస్ లో అనేటువంటి ఒక మాట గట్టిగా వినిపిస్తూ ఉంది. సో ఇలాంటి ఒక చెప్పాలంటే ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితిని అఖండ 2 ఎదుర్కొంటూ ఉంది. సో ఈ సినిమా కోసం నందమూరి బాలకృష్ణ గతంలో ఈవెన్ అఖండ సినిమా కానీ, ఆ తర్వాత ఆయన చేసిన సినిమాలు కానివ్వండి, ఈవెన్ బోయపాటి తనతో అంతకుముందు చేసినటువంటి సినిమాలు ఏవైతే ఉంటాయో వాటితో పోల్చుకుంటే వాటికి మించినటువంటి కష్టం.
చేసిన రెండు సినిమాలు.
నిజం చెప్పాలంటే ఒక తపస్సులాగా ఈ సినిమా కోసం ఆయన కష్టపడ్డారు. సినిమా మేకింగ్కి సెట్స్ మీద ఎంత కష్టపడ్డారో సో అంత విపరీతంగా ఆయన కష్టపడ్డారు.
ప్రమోషన్స్ కి కూడా ఆయన అంత కష్టపడ్డారు.
తనే భుజాల మీద వేసుకొని అంతా చేసుకుంటూ వచ్చారు. ఇదంతా మనం చూసాం. మరి ఇలాంటి ఒక సినిమాకి ఇలాంటిది రాకూడదు కదా, ఇలాంటి పరిస్థితి ఎదురు కాకూడదు కదా అని చెప్పేసి ఎక్కువ మంది అయితే అభిప్రాయపడుతున్నారు, బాధపడుతున్నారు కూడా. ఎందుకంటే బాలయ్య ఆయన చేసిన కష్టం అందరికీ తెలుసు. మనకు ఆయన మీద ఇమేజ్ బయట కొంతమంది ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన మంచితనం గురించి కూడా ఇండస్ట్రీలో చాలా మందికి తెలుసు. ఆయన ఆవేశపరుడు. సో ఆయన ఆవేశం కూడా చాలా క్షణికావేశమే. మళ్ళీ అది తగ్గిన తర్వాత, ఆవేశం తగ్గిన తర్వాత మళ్ళీ అందరితోటి చాలా మంచిగా ఉంటారు. ఇప్పటికీ కూడా ఆయనతో సినిమాలు నిర్మించడానికి చాలా మంది, చాలా నిర్మాణ సంస్థలు ఎదురు చూస్తూ ఉన్నాయి, తమకు చేసి పెట్టమని చెప్పేసి అడుగుతూ ఉన్నాయి. సో ఆయన ఈ ఈ ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో అఖండ 2 ప్రొడ్యూసర్స్ వాళ్ళకి ఏదో హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు ఫస్ట్ చేశారు.
ఫేవర్ చేద్దామనే ఉద్దేశంతో చేశారు.
యాక్చువల్గా మనకు తెలుసు అఖండ అనే సినిమాని మిరియాల రవీందర్ రెడ్డి అని చెప్పేసి అతనికి అప్పుడు దాకా పెద్దగా లేదు, ఏదో చిన్న సినిమా అంతకుముందు ఏదో చేశారు.
అవును. అవును.
సో అలాంటి ప్రొడ్యూసర్ని ఒక్కసారిగా ఎవరి మిరియాల రవీందర్ రెడ్డి ద్వారకా ప్రొడక్షన్స్ అయితే ద్వారకా క్రియేషన్స్.
అవును. అవును. అవును.
సో ఎవరు ఈ బ్యానర్ ఏంటి అప్పుడు దాకా తెలియని బ్యానర్, ఒక కొత్త బ్యానర్ చేశాడంట అనే అభిప్రాయం. అంతకుముందు వాళ్ళు వేరే సినిమా చేసినా సో ఈ సినిమాతోటే వాళ్ళు ఒక్కసారిగా వెలుగులోకి వచ్చారు. నిజానికి అఖండ 2ని వాళ్ళు ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. అయినప్పటికీ కూడా సో వీళ్ళకి ఇచ్చారు అనేది అది కూడా కన్సర్న్ ఉంది ఒకటి.
బాలకృష్ణ గారు ఇటు మొగ్గు చూపారు. అవును.
సో ఇలా ఏదో ఆయన వాళ్ళకు ఉపయోగపడదామనే ఉద్దేశంతో ఇస్తే ఇలా అయిపోయింది అనేటువంటి ఒక బాధ అందరిలో కూడా, ఇండస్ట్రీ వర్గాలు అందరిలో కూడా ఉంది. అందుగురించే ఈ సమస్యను ఎట్టైనా సరే గట్టెక్కించాలి ఈ సినిమాని అనేటువంటి ఒక ఏకాభిప్రాయంతో అందరూ కూడా పూనుకొని చేస్తూ ఉన్నారు. ఇండస్ట్రీ పెద్దలు కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యారు. సో డిస్ట్రిబ్యూటర్ల ఏదైతే మీటింగ్ జరిగిందో అది కంక్లూజన్ కాకపోయినా బట్ ఈ రోజు సోమవారం రాత్రి లోపల మనకి ఏ విషయం డేట్కి సంబంధించి ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. నిన్న కాకపోయినా ఈ రోజు అవుతుంది అని చెప్పేసి.
ఓకే.
సో అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని, ఎందుకంటే ఒకవేళ 12వ తేదీ కనుక ఖాయం చేసుకుంటే కనుక ఇమీడియట్గా ఈ రోజే డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఎందుకంటే రేపటి నుంచి మళ్ళీ ఆ ఏర్పాటాన్ని చేసుకోవాలి కాబట్టి. సో లేదు అంటే ఒకవేళ కాదు 12 కాదు అనుకుంటే మళ్ళీ డేట్ గురించినటువంటి ఈ రోజు కాకపోతే రేపు వచ్చే అవకాశం ఉండవచ్చు అది.
ఉమ్,
ఎందుకంటే డిసెంబర్ 25 కనుక ఎంచుకుంటే కనుక ఆ తేదీని, అదైనా డిసెంబర్ 25 అవుతుందా లేకపోతే ఇంకో డేట్ ఏమన్నా వేస్తారా, 2026కి వెళ్తుందా, ఇలాంటివన్నీ కూడా ప్రశ్నలు చాలా ఉన్నాయి.
అయింది. ఉమ్, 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 ఉమ్.
సో మీరు మధ్యలో ఒకటి అడిగారు, అది కూడా ప్రస్తావించారు, టీజీ విశ్వప్రసాద్ గారు.
విశ్వప్రసాద్, అవును.
అంటే చివరి నిమిషంలో ఒక సినిమా రిలీజ్ అయ్యే టైంలో ఇలా నిలుపుదల చేయకుండా ఏదైనా సరే ఒక ప్రాక్టీస్ అనేది ఉండాలి.
ఉమ్, ఉమ్,
సో దానికి సంబంధించినటువంటి చట్టాలు రావాలని చెప్పేసి ఆయన మాట్లాడారు.
అవును.
సో ఎందుకంటే చివరి నిమిషంలో ఇలా సినిమా కనుక ఆగిపోతే దాని ప్రభావం ఒక్కరి మీద కాదు, అనేక మంది మీద ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నిర్మాతలు అనేవాడు మళ్ళీ కోలుకోలేని దెబ్బ పడుతుంది. కానీ ఆ సినిమా మీద పెట్టుబడులు పెట్టినవాడు డిస్ట్రిబ్యూటర్లు కానీ, బయ్యర్స్ కానివ్వండి, ఎగ్జిబిటర్లు కానీ, వీళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళ మీద ఆధారపడిన వాడు అనేక మంది ఉంటారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళందరికీ కూడా ఎఫెక్ట్ అయ్యే నష్టాలు పాలయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఒకవేళ ఆ సినిమాని ఆపాలనుకుంటే ముందుగానే దానికి సంబంధించినటువంటి
ఉమ్, ఉమ్. థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉంటారో ఆయన అదే చెప్పారు. ఉమ్,
ఇండస్ట్రీ వాళ్ళు ఉండారు.
ఉమ్,
ఇండస్ట్రీకి పెద్దన లాంటి ఫిలిం ఛాంబర్ ఉంది.
ఉమ్.
అక్కడికి వెళ్ళి సమస్యని ఏదో ఒకటి చర్చల ద్వారా అయినా సరే పరిష్కారం చేసుకోవడానికి ఏదో ఒకటి చూడాలి.
సమస్య గురించి డిస్కస్ చేయాలి. ఉమ్,
కానీ ఇలా చివరి నిమిషంలో కోర్టుకు వెళ్ళి సినిమాని ఆఫ్ చేస్తే దాని ప్రభావం తీవ్రంగా ఉంటుంది, నెగిటివ్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది సినిమా ఇండస్ట్రీకి కూడా చాలా పెద్ద దెబ్బ అవుతుందని చెప్పేసి ఆయన లాంటి వాళ్ళందరూ కూడా అభిప్రాయపడుతున్నారు.
ఉమ్,
నిజంగా దీని మీద కూడా ఒక ఏదైనా సరే ఒక ఇండస్ట్రీ వర్గాల వాళ్ళందరూ కూడా ఆలోచించి దీనికి ఒక పరిష్కారాన్ని కనిపెట్టాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే సినిమా అంతా ఏర్పాట్లు చేసుకొని ఇంకా
ఉమ్. పోస్టర్స్ వేసేసి ఇక రిలీజ్ వెళ్ళిపోతుంది థియేటర్.
కొద్ది గంటల్లో సినిమా థియేటర్లో రిలీజ్ అవుతుంది అనుకునే టైంలో ఆపు చేయటం అనేది కరెక్ట్ కాదు అనేది ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు.
రిలీజ్. ఉమ్, ఉమ్,
సో దీనికి సంబంధించి మరి చూద్దాం రాబోయే రోజుల్లో. ఇప్పుడు ఏదైతే విశ్వప్రసాద్ గారు ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారో మరి ఆ విషయం మీద కూడా ఇండస్ట్రీ వర్గాలు చర్చిస్తాయేమో.
ఉమ్,
మొత్తానికి అఖండ 2కి సంబంధించినటువంటి ఏదైతే ఈ డైలమా నెలకొని ఉందో, ఆ డేట్ ఏదైతే ఉందో, రిలీజ్ డేట్కి సంబంధించినటువంటి మీమాంస ఏదైతే ఉందో అది అతి త్వరలోనే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు.
ఉమ్.
మరి చూద్దాం అది ఏం జరుగుతుంది ఏంటని.
ఆల్రైట్. సో చూసారు కదండి, అఖండ 2 సినిమాకి సంబంధించి త్వరలోనే రిలీజ్ డేట్ని కన్ఫర్మ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్లో ఆల్మోస్ట్ దానికి సంబంధించి చర్చలు జరిగాయని చెప్పేసి మన సీనియర్ జర్నలిస్ట్ గారు తెలిపారు. సో చూద్దాం కొత్త డేట్ ఎప్పుడు వస్తుంది అనేది చూస్తూ ఉండండి Telugu Prabha టీవీ.